నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. మండలంలోని వాగులు, రోడ్లు, కాలువలు వర్షపు నీటితో పొంగి పొర్లుతున్నాయి. ఒక్కసారిగా మారిన వాతావరణం వల్ల మండలంలో కరెంటు కోత నెలకొంది. భారీ ఈదురు గాలుల వల్ల కరెంటు స్తంభాలకు ఉన్న వైర్లు ఒకదాని ఒకటి అంటుకొని మంటలు వ్యాపించాయి.
వర్షంలో వార్తలు కూడా వేడి.
ఏమిరా వాన? ఓ సారీ.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.